ఇవాళ నార్లు పోసుకోవడం జరిగింది. నార్లన్నీ ఎండిపోయే పరిస్థితికి వచ్చింది. ఇవాళ రైతుల కూలీలకు కావచ్చు, ధాన్యాలు కావచ్చు, ఈ యూరియా బస్తాలకు కావచ్చు, ఇవాళ ప్రతి ఒక్కరికి ఈ రైతులు పెట్టుబడి పెట్టి ఆర్థికంగా సతమత అవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. వెంటనే ఆ తుర్కపల్లి మండల ప్రజలపైన దయదలిచి ఇవాళ కాళేశ్వరంలోని 16వ ప్యాకేజీ కింద ఉన్న బస్వాపూర్ కెనాల్కి వెళ్ళే కెనాల్లో వెంటనే నీటిని విడుదల చేయాలని తుర్కపల్లి రైతుల తరపున మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ పంట నారు వేసి ఇవాళ ఎండిపోయే పరిస్థితికి వచ్చింది కాబట్టి నీళ్లు విడుదల చేసి వెంటనే ఇక్కడున్న రైతులను ఆదుకోవాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆల్రెడీ గత ప్రభుత్వమే పూర్తిగా దాన్ని కెనాల్ని పూర్తి చేసినప్పటికీ అందులో నీళ్లు కూడా వదిలే లేని దద్దమ్మ పరిస్థితి.